కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇలాంటి నాయకులు శ్రమజీవుల పక్షం కాదు, ప్రజల పక్షం కాదు, పెట్టుబడిదారుల పక్షం, పెత్తందారుల పక్షం. ఒకరినొకరు విమర్శించుకున్నంత మాత్రాన నీ విధానం తప్పు, నీ విధానం తప్పు అని మీ ఇద్దరు లేదా మీ ఇద్దరిలో ఒకరు సరైన వాళ్ళు అయిపోరు. మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు విమర్శించిన విమర్శించినంత మాత్రాన మీరంతా మంచివాళ్ళు అయిపోరు. రాజకీయం అంటే శ్రమజీవుల పక్షాన ఉండి చేసేది, ఆధిపత్యం కోసం ఆధిపత్యవాదుల పక్షాన ఉండి చేసేది కాదు. ఆధిపక్ష ఆధిపత్యవాదుల కోసం, పెట్టుబడిదారీ పక్షాల కోసం, లాభాల కోసం, స్వప్రయోజనాల కోసం చేసేది కాదు. రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారం కోసం, శ్రమజీవుల మెరుగైన జీవితం కోసం చేసేది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.